సంపద ఈ మాట వినగానే మనకేం గుర్తొస్తుంది? చాలామందికి డబ్బు, బంగారం, ఆస్తులు గుర్తొస్తాయి కదూ. కాని అసలైన ఐశ్వర్యమంటే అదేనా? రండి, ఈరోజు మనం బంగారం, డబ్బులకు మించి అసలైన సంపద అంటే ఏంటో కాస్త లోతుగా మాట్లాడుకుందాం. చూశారా, ఈ ఒక్క ప్రశ్నతోనే మన ఆలోచన మొదలవ్వాలి. ఏదో పోగొట్టుకుంటామనే భయంతో లాకర్లల్లో దాచిపెట్టేది నిజంగా సంపద అవుతుందా? మరి అది కాకపోతే అసలైన సంపదేంటి? దాని రూపమెలా ఉంటుంది? దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కాని చాలా శక్తివంతమైన పోలిక ఉంది. అదేంటంటే, జీవితం ఒక ఐస్క్రీం లాంటిదట. వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా, కానీ దీని వెనుక ఉన్న సత్యం చాలా పెద్దది. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, ఐస్క్రీంని మనం తిన్నా అది కరిగిపోతుంది, తినకుండా పక్కన పెట్టినా సరే అది కరిగిపోతుంది, అవునా? మన జీవితం కూడా అచ్చమలాంటిదే, ప్రతి క్షణం గడిచిపోతూనే ఉంటుంది. అంటే మనం దాన్ని ఆస్వాదించినా ఆస్వాదించకపోయినా జీవితమనే ఐస్క్రీం మాత్రం కరిగిపోతూనే ఉంటుంది. కాలం ఎవరికోసమో ఆగదు కదా. అందుకే దాన్ని దాచుకోవటం మీద కాకుండా ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం మీద మన దృష్టి ఉండాలి. సరే, జీవితం గడిచిపోతుందని అర్థమైంది. మరి ఈ గడిచిపోయే జీవితంలో మనం సంపాదించుకోవాల్సిన అసలైన ఐశ్వర్యం ఏంటి? అదేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. అయితే అసలైన ఐశ్వర్యం ఏంటో తెలుసుకునే ముందు ఏది ఐశ్వర్యం కాదో ఒక్కసారి స్పష్టం చేసుకుందాం. నోట్ల కట్టలు, లాకర్లలో దాచిన బంగారం, ఇవి కాదంట నిజమైన సంపద. మరి అయితే ఏంటి? మొట్టమొదటి ఐశ్వర్యం మన కుటుంబంలోనే ఉంది. ఇంట్లో చిన్నారి గజ్జల చప్పుడు, మనం అలసిపోయి ఇంటికి రాగానే మనల్ని చూసి నవ్వే భార్య చిరునవ్వు, మనం ఎంత పెద్దవాళ్లమైనా నాన్న ప్రేమగా మందలించడం, ఇక అమ్మచేతి వంట. చెప్పండి, వీటికి వెలకట్టగలమా? కుటుంబం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న ప్రకృతి కూడా ఒక పెద్ద సంపదే. ఆ పచ్చని చెట్లు, పంటపొలాలు, చలికాలంలో ఆ వెచ్చటి సూర్యరశ్మి, రాత్రిపూట ఆకాశంలో నిండుగా కనిపించే చంద్రుడు, మనల్ని బతికిస్తున్న ఈ పంచభూతాలు, ఇవన్నీ మన ఐశ్వర్యమే. ఇంకా ఉంది. ఈ ఐశ్వర్యం మన చుట్టూ ఉన్న మనుషుల్లో కూడా కనిపిస్తుంది. ఒక పసిపాపలోని అమాయకమైన నవ్వు, నిజంగా అవసరమొచ్చినప్పుడు ఆదుకోవడానికి ముందుకొచ్చే ఒక స్నేహితుడు, అన్నిటికన్నా ముఖ్యంగా దేవుడిచ్చిన ఈ ఆరోగ్యం, మన పిల్లలు తెలివిగా ఎదిగి విజయం సాధించడం, ఇవన్నీ సంపద కాక మరేంటి? అయితే వీటన్నిటినీ మించిన ఐశ్వర్యం ఒకటుంది. అది బయటెక్కడో లేదు, మనలోనే, మన ఆలోచనా విధానంలోనే దాగి ఉంది. ఆహా, నేను బాగున్నాను అనిపించే తృప్తి, ఇతరులకు ఏదైనా సహాయం చెయ్యాలి అనిపించే మంచి మనస్సు, మన పెదవులపై ఉండే ఒక నిజాయితీగల చిరునవ్వు, ఇవే కదా అసలైన ఆస్తులు.
సో ఇవన్నీ చూశాక మనకేమర్థమవుతుంది? ఐశ్వర్యానికి అసలు కొలమానమేంటి? దాన్ని ఎలా కొలవాలి? నిజానికి ఐశ్వర్యమంటే చేతులు లెక్కపెట్టే డబ్బు కాదు. మన కళ్ళు చూడగలిగే ఈ అందమైన ప్రపంచం, మన మనసు అనుభవించగలిగే ఆ ప్రశాంతమైన సంతోషం, అదే నిజమైన శాశ్వతమైన ఐశ్వర్యం.
మరి ఈ రోజు ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఈ కొత్త నిర్వచనం ప్రకారం ఈ క్షణంలో మీ ఐశ్వర్యమేమిటి?